హైదరాబాద్ దేనికి స్పెషల్ అని ఎవరిని అడిగినా అందరూ చెప్పే సమాధానం ఒక్కటే, బిర్యానీకని. నిజమే, తింటే హైదరాబాద్ బిర్యానీనే తినాలి. ఈ బిర్యానీ ఇక్కడి నుంచి ఎన్నో దేశాలకు తిరిగి అక్కడ హైదరాబాద్ దమ్ బిర్యానీ పేరు మీదే అమ్ముడుపోతుంది. ఇప్పుడు ఇంత స్పెషల్గా బిర్యానీ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అని సందేహం వచ్చిందా? ఈరోజు ప్రపంచ బిర్యానీ దినోత్సవం. అందుకే ప్రపంచ బిర్యానీ ప్రేమికులారా, ఈరోజు మీరు అన్ని రకాల బిర్యానీలు కుమ్మేయాల్సిందే. బిర్యానీ డే ఏంటి? ఇంతకుముందు బిర్యానీకి స్పెషల్ డే అంటూ ఏమీ లేదు. కానీ రెండు వేల ఇరవై రెండు నుంచి జూలై నెలలో వచ్చే మొదటి ఆదివారం వరల్డ్ బిర్యానీ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది బిర్యానీ లవర్స్ ఉన్నారు. వారందరి కోసమే ఈ బిర్యానీ డే. దీన్ని మొదలుపెట్టింది ఇండియాలో బిర్యానీ బాస్మతి రైస్ నమ్మే ఒక బ్రాండ్ సంస్థ వారు. ఎవరు మొదలుపెట్టినా బిర్యానీ లవర్స్కి మాత్రం పండగ చేసుకునే రోజుది. బిర్యానీ పుట్టింది అక్కడేనా? బిర్యానీ ఎక్కడ పుట్టినా దానిపై చెరిగిపోని ముద్ర వేసింది మాత్రం హైదరాబాదే. ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్ దమ్ బిర్యానీ అడిగి మరీ తింటారు. నిజానికి ఇది స్థానిక వంటకంగా పేరు పొందినప్పటికీ వచ్చింది మాత్రం పరాయి దేశం నుంచే. బిర్యానీ అన్న పదం బిరించ్ బిర్యానీ అంటే పర్షియన్ పదం నుంచి పుట్టినట్టు చెప్పుకుంటారు. ఇది పర్షియాలో పుట్టిందని, అక్కడి నుంచి ఇండియాకు ప్రయాణం కట్టిందని చెప్తారు. అయితే అలా పర్షియా నుంచి వచ్చింది పులావ్ అని చెప్పుకునేవారున్నారు. పులావ్ హైదరాబాద్ వచ్చాక బిర్యానీగా మారిందని అంటారు. కానీ రెండు వేరువేరు, చేసే విధానం, వాడే పదార్థాలు కూడా వేరువేరు అని ప్రపంచం కూడా నమ్మింది. బిర్యానీకి Cinderella of Central Asian pilaf అని పేరు. ఏది ఏమైనా చివరకు బిర్యానీ పుట్టింది ఇరాన్ అని నమ్మేవాళ్ళే ఎక్కువ. మన దేశానికి ఎలా వచ్చింది? మన దేశాన్ని ఎంతోమంది పరాయి దేశస్థులు పాలించారు. అలా మన దేశం కొత్త ఆహారాలను చవిచూసింది. వాటిలో ఒకటి బిర్యానీ. మొఘలులు పాలిస్తున్నప్పుడు వారు ఇలాంటి వంటకాలను పరిచయం చేశారు. అలాగే నిజాం వాళ్ళ సైనికులుగా పనిచేసే ఎంతోమంది విదేశీ సైనికులు కూడా ఇక్కడి ప్రజలకు వారి వారి స్థానిక వంటకాలను పరిచయం చేశారు. అలాగే మొఘలులు మనకు ఇచ్చిన వరం బిర్యానీ అని చెప్పుకోవాలి. బిర్యానీలో ఎన్నో రకాలు. బిర్యానీ లవర్స్ ఖచ్చితంగా రుచి చూడాల్సిన బిర్యానీ రకాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకం బిర్యానీ ప్రాచుర్యం పొందింది. అన్నింట్లోకి ముందుగా రుచి చూడాల్సింది హైదరాబాద్ దమ్ బిర్యానీనే. అంబూర్ బిర్యానీ, లక్నోవి బిర్యానీ, కోల్కతా బిర్యానీ, దిండిగల్ బిర్యానీ, అవధి బిర్యానీ, చెట్టినాడ్ బిర్యానీ ఇవి ఒక్కోటి ఒక్కో రుచితో మతి పోగొడతాయి. సో ఈ స్పెషల్ బిర్యానీ డేని మీ స్పెషల్ పర్సన్తో ఎంజాయ్ చేయండి. Happy world biryani day. Bye bye.